పని ఏమిటి? అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం, జరగంది జరగనట్టుగా చెప్తా ఉన్నాం. ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి నాసిరకమైన పదార్థాలు వాడేశారని, animal fat గీకు బదులు కూడా వాడేశారని, లడ్లు తయారైనాయని, భక్తులు తినేశారని ఎంతటి దారుణమైన అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. ఈ మాదిరిగా నిజంగా ఆశ్చర్య కలిగించే విషయం ఇంకొకటి చెప్పాలి. అసలు ఈ రిపోర్టు రిజెక్ట్ అయిన రిపోర్టు మొట్టమొదటిసారి జూలై పన్నెండో తారీఖున, అంటే ఎవరి హయాంలో, ఎవరు ముఖ్యమంత్రి, జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు. అంటే ఎవరు ముఖ్యమంత్రి, ఎవరి హయాంలో ఇది? చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తుగా ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో. ఆయన జూన్ నాలుగున ఎన్నికల్లో రిజల్ట్స్ అయినాయి, జూలై పన్నెండు ఆయనే ముఖ్యమంత్రి. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా శాంపుల్స్ జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు. వచ్చిన ట్యాంకర్, ఒక ట్యాంకర్ తిరుపతికి ఆ టైంలో వస్తే, ఈ నెయ్యి సప్లై చేసే ట్యాంకర్ వస్తే దాంట్లో నుంచి శాంపుల్స్ తీసుకున్నారు. ఈ శాంపుల్ను పదిహేడో తారీఖున సెవెంటీన్త్ దా సెవెంటీన్త్న అంటే వాళ్ళ టెస్టులన్నీ చేసి, ఆ మూడు టెస్టులు అక్కడే వాళ్ళు చేస్తారు. చేసిన ఆ టెస్టులు సరిగ్గా రాలేదు కాబట్టి ఆ శాంపుల్స్ను పదిహేడో తారీఖున ఎన్డీడీబీకి పంపించినారు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు. వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు. వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు, జూలై ఇరవై మూడున. అవును, రిజెక్ట్ అయింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, జూలై ఇరవై మూడో తారీఖు నుంచి రెండు నెలలు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు? రెండు నెలల తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పరిపాలన మీద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు ప్రజలు సూపర్ సిక్స్ ఏమైంది, సూపర్ సెవెన్ ఏమైంది అని చెప్పి ప్రజలు చంద్రబాబు నాయుడు నిలదీస్తూ ఉన్నప్పుడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు జూలై ఇరవై మూడో తారీఖున ఇచ్చిన రిపోర్టును ఇప్పుడు బయటికి ఇప్పుడు తీసి ఆ రిపోర్టును వక్రభాష్యం చేస్తూ ఆ రిపోర్ట్లో నుంచి ఈ మనిషి నోటికొచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు ఆడడం మొదలుపెట్టాడు. ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం కూడా చెప్పాలి. ఆశ్చర్యకరమైన రిపోర్ట్ ఏంటంటే, పోనీ రిపోర్ట్ ఏమిటి అని ఒకసారి చూద్దాం. ఇది రిపోర్ట్.
ఈ రిపోర్ట్ చూస్తే ఈ రిపోర్ట్లో కూడా ఏమని అనిపి ఏమని కనిపిస్తూ ఉంది? ఇది S value, standard S value ఇవి ఉండాలి. అయితే స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి కాకుండా ఇవి ఉన్నాయి, అంటే డీవియేషన్ ఉంది or falling out of the range. If any S value falls outside the corresponding limits, sample to contain foreign fat అని చెప్తా ఉన్నారు. However however under the circumstances listed before, a false positive result can be obtained అని కూడా చెప్తా ఉన్నారు. What are the what are what are those kind of circumstances అని చూస్తే, if the sample is obtained from bovine milk other than cow's milk, if the sample is obtained from cows which received an exceptionally high feeding of pure vegetable oils such as repressed oil, cotton or palm oil, et cetera. Exception చెప్తా ఉన్నాను. Or if sample is obtained from cows suffering from serious underfeeding, or if the sample is obtained from cheeses.